మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దయచేసి ఈ చెక్కులు రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం నాడు తప్పకుండా బ్యాంకులో వేసుకోండి. లేట్ అయితే మళ్ళీ డేట్ అయిపోయి మళ్ళీ చెక్కు రీవాలిడేషన్ కోసం హైదరాబాద్ పోయి రావాలంటే అది మీకు ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది, డబుల్ పని అవుతుంది. సో రేపు ఆదివారం, ఇవాళ శనివారం, రేపు ఆదివారం, సోమవారం నాడు మాత్రం తప్పకుండా చెక్కులు తీసుకుపోయి బ్యాంకులో వేసుకుంటే డ్రా చేసుకుంటూ మీ ఇష్టం, కానీ బ్యాంకులో మాత్రం సోమవారం వేయాలి. ఆలస్యం చేయకుండా బ్యాంకులో వేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. సరే, మీరందరూ ఆపదలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోయి చాలా ఖర్చు పెట్టుకుంటారు, కానీ ఏదో వృత్తాభక్తిగా ప్రభుత్వం నుంచి మీకు కొంత చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంత అప్పుల పాలైనరు, ఇంత కష్టాల పాలైనరు కనుక మీకు చేయూతలు అందించడం కోసం ఈ యొక్క సహాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మీ సేవలో ఎల్లవేళలా ఉంటాం. మీ కుటుంబాల్లో కూడా చేయగలిగినంత వరకు మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే, కేసీఆర్ ఉండగా రెండు వేల పెన్షన్ బరాబర్ టైం మీద వచ్చింది. వీళ్ళు నాలుగు వేలు ఇస్తామన్నారు. నాలుగు వేల మాట దేవుడి కానీ ఇచ్చే రెండు వేలు కూడా టైంకి ఇస్తలేదు. రెండు నెలల పింఛన్ బాకీ పడ్డది. ఇవాళ మనకు జూలై నెల పెన్షన్ రావాలి, ఆగస్టు నెల పెన్షన్ రావాలి. నాలుగు వేలు ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు. కానీ ఇచ్చే రెండు వేలు కూడా ఇప్పుడు రెండు నెలల నుంచి బాకీ పెట్టి ముసలోళ్ళను కోసపుచ్చుకుంటున్నది, వికలాంగులను కోసపుచ్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు, మరి ఆయన గారు అన్నట్టు ఏడాది, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అయినా పెళ్లి అయినాక ఈ ప్రభుత్వం చెక్కులు కూడా ఇస్తలేదు. ఆ రోజు ఏమన్నారు, ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం దేవుడి దగ్గర ఇచ్చే లక్ష కూడా ఎగరొట్టేసి ఆయనేమో నాలుగు వేలు అన్నారు, ఇచ్చే రెండు వేలు ఇస్తలేదు. ఈడనేమో తులం బంగారం కలుపుతామన్నారు, ఇచ్చే లక్ష రూపాయలు కూడా ఆగబట్టింది. అంటే అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇలా ఒకటొకటిగా ఎగబెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైతు బంధు కేసీఆర్ ఉండగా ఐదు వేలు ఇస్తామన్నారు, ఐదు వేలు ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాం, ఇంక ఇరవై ఐదు వందలు ఎక్కువ ఇస్తామన్నారు. వచ్చిందా? ఐదు వేలు లేవు, ఏడు వేల ఐదు వందలు పోయింది. అన్నీ ఉంటాయి. ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చారన్నారు, ఇచ్చే రెండు వేలు ఎగబెట్టారు. తులం బంగారం అన్నారు, ఇచ్చే లక్ష రూపాయలు ఇస్తలేరు. ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇస్తామన్నారు, ఇచ్చే ఐదు వేలు కూడా తొందరగా వస్తారు. ఇదివరకు ఆగస్ట్ వచ్చే, ఇప్పుడు ఆగస్టు సగం వచ్చే. మరి ఆల్రెడీ నారు పోస్తుంది, నాటు చేస్తుంది, కలుపు తీస్తుంది, ఇక రేపు మాపైతే మందు మందు బస్తాలు వేయాలి. అయినా కూడా రైతు బంధు పైసలు ఇప్పటికీ రాలేదు. కేసీఆర్ అన్నది ఎప్పుడైనా జూన్లో పడ్డాయి బరాబర్ వానశిల్పు వాళ్ళు ఫోన్లన్నీ టింగు టింగుల పోవు.
కానీ ఇప్పుడు జూన్ వాయ్, జూలై వాయ్, ఆగస్టు పదిహేను తారీఖు వచ్చినా ఇంకా రైతు భరోసా అని పేరు చెప్పిండ్రు, దాని మాట ముచ్చట లేదు. అంటే అన్నీ కూడా మేము కేసీఆర్ కంటే బాగా ఇస్తాం, ఎక్కువ ఇస్తామని అర్రాజు వాడినట్టు వాడింది. కానీ ఇప్పుడేమో పాతది లేదు, కొత్తది లేదు. ఈ రకంగా జరుగుతూ ఉంది. గ్రామాల్లో కూడా మీరు చూస్తారు, ఊళ్ళల్లో మున్పటి లెక్క చెత్త సాఫ్ అవుతుందా? ట్రాక్టర్ మున్పటి లెక్క బండి వస్తున్నదా? కేసీఆర్ ఉండగా రోజు డీజిల్ పోసు, ట్రాక్టర్ చెత్త బండి వచ్చు, రోజు చెత్త ఎత్తుకుపోదు. ఇప్పుడు ఆ సఫాయిల జీతం లేవు, ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు, బుగ్గలు వేద్దామంటే కూడా పైసలు లేకుండా పల్లెటూళ్ళను కూడా ఆగం పట్టించింది ఉన్నటువంటి ప్రభుత్వం. అది కూడా మీరే చూస్తారు మీ కళ్ళ ముందు. అంటే ఏ రకంగా ఎలా జరిగిందో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఏదైనా న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. మనకు మంచిగా పనిచేస్తున్నారు, మనం కాపాడుకోవాలి. ఎవరు మనకు మంచిగా సేవ చేసింది, ఎవరు మాటలు చెప్పింది, ఎవరు మంచిగా పనిచేసింది అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఇలా ఏ రకంగా తయారైందంటే ప్రభుత్వం చెవిటోని ముందు శంఖ ఊదినట్టు అయిపోయింది. వాడు అసెంబ్లీలో మొత్తుకున్నాడే. ఇప్పుడు స్కూళ్ళల్లో పాపం అన్నం వండి పెట్టారు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన కార్మికులు. ఆ తొమ్మిదో తరగతి పదో తరగతులకు వండి పెట్టేటోళ్లకు ఎనిమిది నెలల జీతం లేదు, వండిన పప్పుకు ఉప్పుకు కూడా పైసలు లేవు. ఎస్సీ బీసీ ఎస్టీ హాస్టళ్లలో వంట వండేటోళ్ళు ఉంటారు, సఫాయిలు ఉంటారు, వాచ్మెన్లు ఉంటారు, ఎనిమిది నెలల వాళ్ళ జీతాలు లేవు. అంటే అంతా ఆగమాగం చేసి కూర్చున్నారు. ఇలా ఊళ్ళో పూట పోతే కుక్కలు ఒకటి కొరుకుడు కొరుకుతలేవాడు మనుషులను. ఊళ్ళో పూట పోతే కుక్కలు కొరుకుతున్నాయి, హాస్టళ్ళలో ఎలుకలు కొరుకుతున్నాయి. రామాయంపేట ఎస్సీ హాస్టల్లో మన పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలు ఉంటే ఎలుకలు కొరుకుతున్నాయి. హాస్టల్లో ఎలుకలు కొరుకుతున్నాయి, ఊళ్ళో కూడా కుక్కలు కొరుకుతున్నాయి. ఇవి ఎట్లున్నది గవర్నమెంట్? చెత్త సాఫ్ చేయక ఎక్కడికక్కడ చెత్త కుప్పలు ఉండి ఆ ఆ కుక్క పిల్లలు ఆ ఇష్టం ఉన్నట్టు ఆ చెత్త అదంతా తిని పిచ్చిలేసినట్టు అయి మనుషులు కొరికే పరిస్థితి వచ్చింది. ముప్పై లెక్క కేసీఆర్ ఉండగా ఊర్లలో చెత్త కనబడిన ఊర్లే రోడ్డు మీద అప్పుడు చెత్త ఏ ఊరికి ఆ ఊరు రోజు సాఫ్ చేతురు, శుభ్రంగా ఉంటుండే పల్లెటూరు. ఇప్పుడు అన్ని దోమలు పెరిగినాయి, ఈగలు పెరిగినాయి, జనాలకు అన్ని రోగాలు వస్తున్నాయి. దవాఖానాలకు పోతే మంచాలు దొరుకుతలేవట. మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే పారిశుద్ధ్య నిర్వహణ లోపించింది. సరిగ్గా అటు హైదరాబాద్లో కానీ, గ్రామాల్లో కానీ, ఇటు జిల్లాల్లో కానీ పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేక పాపం ప్రజలు వైరల్ ఫీవర్స్తో, సీజనల్ డిసీజెస్తో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.